HK public voice కి స్వాగతం.
తర్వాత ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున పెరగబోతా ఉంది. కారణం ఏమంటే ఆరు వేల కోట్ల రూపాయలు పెంచుకోవచ్చని చెప్పి విద్యుత్ నియంత్రణ కమిషన్ అనుమతి ఇచ్చేసింది. ఇంకొక చెప్పి వీళ్ళు ప్రతిపాదనలు పంపితే అది పంతొమ్మిదవ తారీఖున ఆ తర్వాత విచారణ ఉంది. అంటే ఇప్పటికే ఆరు వేల కోట్ల రూపాయలు వారానికి అనుమతించి ఇంకొక పంతొమ్మిది పదకొండు వేల కోట్లు అంటే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, పదిహేడు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. ఇది కాకుండా మళ్ళా స్మార్ట్ మీటర్లు అంటారు. స్మార్ట్ మీటర్లు అంటే ఏదో యాడ కనబడితే ఆడ పగలగొట్టండి అని చెప్పి ఈ రోజు ఇంటింటికి పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఏమైనా న్యాయమా? మీరు ఎన్నికలకు ముందు చెప్పిందేమి, ఈ రోజు ఎన్నికల తర్వాత అనుసరిస్తున్నది అని చెప్పి ఈ రోజు సిపిఎం పార్టీ తరఫున మనం అడగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏమైనా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ
అందరికీ నమస్తే అండి. నా పేరు హేమలత, మాది వినాయక్ నగరు. మేము గత ప్రభుత్వం కాడ నుంచి మేము అసలు వివేకానంద కాలనీ, రేణిగుంట మండలము వివేకానంద కాలనీలో పురముఖ స్థలంలో మేము ఇంటి స్థలాలకి మేము అంటే వేరే వాళ్ళు వచ్చి ఆక్రమణ చేస్తూ ఉంటే మా పేదలు మాకు ఇల్లు లేవు కాబట్టి మేము వెళ్ళి అక్కడ కొంచెం స్థలము ముళ్ళు కంపలు ఉంటే దాన్ని బోడి చేసి చేసుకొని మేము బాగా ఇంటి స్థలాలకి గోడలు లేపుకున్నాము, కడగాలు వేసుకున్నాము. కానీ ఒక్కొక్క రేకులు పెట్టుకో రేకులు కూడా వేసుకున్నాము. యాభై వేలు లక్ష రూపాయల దాకా మేము ఖర్చు పెట్టుకున్నాము. కానీ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు హామీ కూడా ఇచ్చినారు, మేము నిలుపుతాం, మేము చేస్తాము, పడతాము అని అన్నారు. కానీ మాకు చెప్పిన మరుసటి రోజే వెళ్ళి అక్కడ అంతా కూల్చేయడం జరిగింది. మేము ఇప్పుడు రోడ్డు పాలు అయిపోయినాము. మాకు న్యాయం చేసేది ఎవరు? ఇంకా కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చినాము, అర్జీ కూడా ఇచ్చాము మేము. మాకు ఇంకెక్కడన్నా న్యాయం చూపించి మాకు వేరే దగ్గర దగ్గరన్నా స్థలం చూపిస్తే బాగుంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు కె ఈశ్వరమ్మ. వినాయక నగరు వివేకానంద కాలనీలో ఉన్న స్థలంలో వివేకానంద కాలనీ వాళ్ళు, వినాయక నగర్లో ఉన్న ప్రజలు అక్కడ ఆ స్థలంలో ఒక డెబ్ ఒక నూట ముప్పై మంది ఇంటి స్థలాలు వేసుకున్నారు. అక్కడ ఆ జాగా మొత్తం క్లీన్ చేసి వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఆ పక్క కానీ ఈ పక్క కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎన్నో గత గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ ఇంటి స్థలం కోసం అర్జీలు పెట్టినారు. అక్కడ అర్జీ పెట్టినా కూడా పట్నా పట్టా ఇచ్చినా కూడా వాళ్ళకి ఇంటి స్థలం ఎక్కడా చూపించలేదు. కాబట్టి అక్కడ ఉన్న స్థలంలో అందరూ ఇంటి వేస్- వేసుకున్నారు. వేసుకొని అక్కడ ఆ స్లాబ్ కాడ నుంచి ఆ రేకుల దాకా వేసుకొని తలుపు పెట్టి, డోర్లు పెట్టి, కిటికీలు పెట్టి అన్ని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వచ్చి కాపురంలో ఉండేటప్పుడే వచ్చి దౌర్జన్యంగా ఇల్లులు కొట్టేసి పోయినారు. అప్పుడు కూడా కేసులు కూడా అక్కడ పదహారు మంది కేసులు కూడా అయినాయి. మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వంలో వచ్చినప్పుడు, నెక్స్ట్ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం మూడు కూటమి ప్రభుత్వంలో వచ్చినప్పుడు, ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు వెంటనే ఎమ్మెల్యే కూడా పోయి కలిసి వివేకానంద కాలనీ వాళ్ళు, వినాయక నగర్ వా- అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా పోయి కలిసి, సార్ ఈ మాదిరి మేము ఇక్కడ మాకు ఎక్కడ జాగా లేదు కాబట్టి అక్కడ జాగా ఉంది కాబట్టి మేము అక్కడ వేసుకున్నాం, మాకు పట్టా కూడా ఉంది సార్ అనేసి చెప్పినా చెప్పినప్పటికీ ఆ సార్ కూడా హామీ ఇచ్చినాడు. సరే అమ్మా నేను వచ్చి చూసి చేస్తానని చెప్పి చెప్పిన వెంటనే మరుసటి రోజే వచ్చి అక్కడ ఆ ఇల్లులన్నీ కూడా కూల్చేయడం జరిగింది. ఆ దానికి కూడా నష్టపరిహారం కూడా ఏమీ ఇవ్వలేదు. వాళ్ళు లక్ష రూపాయల కాడ నుంచి డెబ్బై వేల దాకా ఆ జాగా కోసం పెట్టుకున్నారు. అది కూడా అప్పు చేసి పెట్టుకున్నారు. అది కూడా ఇప్పుడు అప్పుల దాకా కట్టుకుంటూనే ఉన్నారు. కానీ ఈ రోజు పద్నాలుగో తేదీ కలెక్టర్ ఆఫీస్ లో కూడా ఒక అర్జీ కూడా ఇచ్చాము. కలెక్టర్ గారు కూడా ఇచ్చి ఇప్పుడు ఇక్కడ అక్కడ వేసుకున్న వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలనేసి కూడా కోరుకుంటున్నాము.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం రేణిగుంట పంచాయతీ చెందిన వివేకానంద కాలనీలో కాలువ కరువు కాలువ పరంబోకు భూమి దాదాపు పదహారు ఎకరాల పైగా అక్కడ వేరే వాళ్ళ ఆక్రమణలో వెళ్ళిపోతూ ఉంటే మండలంలో పేదలకు పట్టాలు ఇచ్చి ఏర్పేడు మండలం పాగల గ్రామంలో వాళ్ళకి స్థలాలు చూపించకుండా కోర్టు వివాదంలో ఉందని చెప్పి ప్రభుత్వం ఆ రోజు మోసం చేస్తే, ఇంకా ఎన్నికలు అయిన తర్వాత పేదలకు మా పట్టాలకి న్యాయం జరగదు, ఎవరెవరో ఆక్రమణలు చేసుకుంటున్నారు, ఈ వివేకానంద కాలనీ పక్కన ఉన్న స్థలాల్లోనైనా మనం గుడిసెలు వేసుకొని మన స్వాధీనంలో పెట్టుకుందామని చెప్పి అక్కడ వివేకానంద కాలనీ పేదలు, అదేవిధంగా వినాయక నగరు చెందిన ఇరవై ఐదు మంది ఇరవై ఐదు కుటుంబాలు, సిబిఐడి కాలనీ పేదలు ఒక ఇరవై ఐదు కుటుంబాలు, వివేకానంద కాలనీ పేదలు దా సుమారు ఒక డెబ్బై మంది అందరూ కలిసి అక్కడ ఉన్న కాలువ గట్టున, అది కాలువ నీళ్లు వచ్చి మునిగిపోయే కాలువ పరంబో కాదు, గట్టు పైన బాగా విశాలంగా ఉన్న ప్రదేశంలో ఆ కంపలు, చెట్లు, పుట్టలు అన్నీ కొట్టి సదును చేసి వాళ్ళందరూ మూడు నెలల పాటు అక్కడ శుద్ధి క్లీన్ చేసి అక్కడ గుడిసెలు వేసుకున్నారు. వాళ్ళ స్వాధీనంలోకి తెచ్చుకున్నారు. అనంతరం వాళ్ళు కడగాలేసి, గోడలు కట్టి, రేకులేసి వాళ్ళందరూ కూడా కాపురాలు వెళ్ళే ప్రయత్నం చేస్తుండగా అక్కడ కొంతమంది వైసీపీ నాయకులు అక్కడ వీళ్ళ మీద దాడి చేసి అప్పుడు ఇల్లుని కూడా కూల్చేదానికి వచ్చారు. కొంతమందికి దెబ్బలు తగిలి రక్తగాయాలయ్యి అవి కూడా గాజులమని పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ పెట్టి ఇప్పుడు కూడా కేసు నడుస్తూ ఉంది.
దెబ్బలు కూడా తగిలినాయి. ఆడవాళ్ళకి కూడా లేకుండా.
ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ప్రచారం సందర్భంగా వచ్చిన సందర్భంగా ఇక్కడ ఉన్న పేదలందరికీ అదేవిధంగా ఆనాటి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి తెలియజేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పారు, ఆశపడ్డారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారిని కలిసిన వెంటనే ఆ మరుసటి రోజే మళ్ళీ రెవెన్యూ అధికారులు అధికారులు పోలీసులు వచ్చి కూల్చేయడం జరిగింది. పేదలందరూ కూడా అప్పులు చేసి వడ్డీలు తెచ్చి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేల రూపాయలు కూడా అక్కడ ఖర్చు పెట్టి నష్టపోయి అప్పుల పాలైపోయి రోడ్డును పడ్డామని చెప్పి ఏడుస్తూ ఈరోజు బాధ వ్యక్తం చేస్తూ కలెక్టర్ గారికి, తిరుపతి జిల్లా సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం కూడా రాసి ఇవ్వడం జరిగింది. అయ్యా, ఆ అక్కడ కూల్చేసిన ప్రదేశానికి వచ్చి పరిశీలించండి, మా ఇండ్లు కూలిపోయిన ఇండ్లన్నీ పరిశీలించి నష్టపరిహారము ఎంత నష్టమా అని చెప్పి అంచనా వేయండి. ఈ పేదలందరికీ కూడా వేరే ప్రాంతంలో అయినా ఇంటి స్థలం కేటాయించి ఆ పేదల్ని ఆదుకోవాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.